ఆంధ్రాలో ఓటింగ్ డేట్ దగ్గర పడే కొద్దీ ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే చర్చలు పెరిగాయి. అయితే కొన్ని ఛానల్స్ వైసీపీ అధికారంలోకి వస్తుందంటే ఇంకొన్ని ఛానల్స్ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తున్నాయి.
మొత్తం ysrcp తొంభై ఐదు నుంచి నూట రెండు స్థానాలు గెలుచుకోబోతోందని తేల్చింది.
నూట ముప్పై మూడు సీట్లలో తెలుగుదేశం గెలవబోతున్నట్టుగా. జనసేన ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసింది, ఇరవై ఒక్కటికి ఇరవై ఒక్క సీట్లు వంద శాతం పర్ఫార్మెన్స్ చూపించబోతోందని కేకే చెప్తున్నారు.
అయితే ఇక్కడ India Today, Times of India ఇంకా చాణక్య స్ట్రాటజీస్ లాంటి క్రెడిబిలిటీ ఉన్న ఏజెన్సీస్ ఏమని చెప్తున్నాయంటే ఈసారి కూటమే అధికారంలోకి వస్తుందని అంచనా వేశాయి. India Today Axis My India exit poll ఏకంగా తొంభై ఎనిమిది నుండి నూట ఇరవై అసెంబ్లీ స్థానాల్లో కూటమి గెలిచే అవకాశం ఉందని అంచనా వేసింది. ఒకవేళ జూన్ ఫోర్త్న ఈ సంఖ్యలు నిజమైతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోతారు? రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజారిటీతో గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ గెలిచే అవకాశం చాలా తక్కువ ఉందని ఎగ్జిట్ పోల్స్ అంటున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని చెప్పే ఐదు అంశాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అందులో మొదటిది ఫైనాన్షియల్ ఇష్యూస్. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఆర్థిక వ్యవస్థ చాలా కీలకమైన అంశం. నవరత్నాలు అనే సంక్షేమ పథకాల కోసం పదమూడు పాయింట్ ఐదు కోట్ల భారీ అప్పు చేశారు. ఆ కార్యక్రమాలన్నీ బాగున్నప్పటికీ అవి ఎగ్జిక్యూట్ చేయడంలో విఫలమయ్యారు. లైక్ విద్యుత్ సరఫరా లేకపోవటం, త్రాగునీరు కొరత, ఇంకా ఎలక్ట్రిసిటీ బిల్స్ని అమాంతం పెంచేయడం, ఇంకా నిత్యావసరాల ధరలు కూడా పెంచడం వంటి సమస్యలు ఉన్నాయి కనుక ఈసారి జగన్కి ఓటేయడానికి ఓటర్స్ నిరాకరించారు అని ఎగ్జిట్ పోల్స్ అంటున్నాయి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పారు, కానీ దాంట్లో కూడా విఫలమయ్యారు. ఇంకా సెకండ్ వచ్చేసి పోల్ క్యాండిడేట్స్ని మార్చడం. ఎన్నికల్లో అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను ఎంపిక చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం వైసీపీలో అసంతృప్తి రేకెత్తిస్తుంది. అధికారిక వ్యతిరేకతను ఊహించి జగన్మోహన్ రెడ్డి గారు అనేక మంది సిట్టింగ్ ఎమ్మెల్యేస్ మార్చడం జరిగింది. అధికారిక జాబితా నుండి ముప్పై ఏడు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేస్ తొలగించడం జరిగింది. ఇలా మార్చడం వల్ల నాయకులు ఇంకా కార్యకర్తలు వైసీపీలో ఉండటానికి నిరాకరించారు. అందుకే కొంతమంది వైసీపీ లీడర్స్ అపోజిషన్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. థర్డ్ వన్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి మీద సింపతి క్రియేట్ కావడం. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో skill development corporation scam allegation వేసి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇలా అరెస్ట్ చేయడం వైసీపీకి పెద్ద లూప్ హోల్ అని చెప్పుకోవచ్చు. ప్రజల్లో విపరీతమైన సింపతి క్రియేట్ అయింది. ఒక విధంగా దీనికి ఇండైరెక్ట్ గా వైసీపీనే కారణం. అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకైన nara lokesh యువగళం అనే పాదయాత్రను స్టార్ట్ చేశారు. ఆ పాదయాత్ర చిత్తూరు డిస్టిక్ నుంచి కుప్పం కాన్స్టిట్యున్సీ వరకు ఉంటుంది. ఇంకా ఫోర్త్ వచ్చేసి అలయన్స్ ఫామ్ కావడం. అధికారంలో ఉన్న వైసీపీని ఓడించడానికి ఈసారి మోడీ గారు కూడా వచ్చారు. ఈ ఎలక్షన్స్ లో జగన్ గారు గెలిచే అవకాశం తక్కువ ఉందని చెప్పే ఇంకొక అంశం పవర్ స్టార్ pawan kalyan గారు. జనసేన పార్టీకి మామూలు ఫ్యాన్ బేస్ లేదు. పవర్ స్టార్ గారిని ఫాలో అయ్యే ఫ్యాన్స్ లో దాదాపు అందరు యూతే ఉంటారు. అంతేకాకుండా ఫస్ట్ టైం ఓటర్ జనసేన పార్టీకి ఓటు వేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీరు ఏ పార్టీ గెలుస్తుందని కింద కమెంట్ చేయండి.